శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా తులారాశి వారికి ఈ 2026 సంవత్సరం ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అద్భుతముగా ఉన్నది. మీరు ఒక వెలుగు వెలగటానికి అతి ముఖ్యమైనటువంటి మీ కెరీర్లో ఈ సంవత్సరాన్ని జీవితంలో మర్చిపోలేని విధముగా ఈ సంవత్సరం మీరు క్యాలెండర్లో మీ డైరీలో రాసి పెట్టుకునేటువంటి విధానముగా తులారాశి వాళ్ళది ఉండబోతూ ఉన్నది. ఎప్పుడో పోయినటువంటి పొలాల నుండి కొంత మీకు లాభం అనేటువంటిది రావచ్చును, లేదా వదిలేసుకున్నటువంటి డబ్బు మీకు తప్పకుండా తిరిగి రావటము కానీ జరుగుతుంది. మీకు అనుకూలవంతమైనటువంటి మనుషులు పవర్లోకి వస్తారు, వాళ్ళ ద్వారా అన్ని పనులు చేయించుకుంటారు. కొత్త పొంతన, కొత్త పోకడ అనేటువంటిది మీలో చూస్తారు. మీలో కొత్త వ్యక్తి అనేటువంటిది ఇన్నాళ్ల నుంచి లేని వ్యక్తి మిమ్మల్నైనా చూశాము, ఈ సంవత్సరం ఇలా ఉన్నారేంటి అనేటువంటి ఇదితో చూస్తారు. ఒక్క ఖచ్చితముగా వ్యాపార రంగములో విజయము సాధించి 2-3 వాహనాలు కొనుక్కొని దాని ముందు మీరు వెళుతూ ఉంటే ముందు వెనక వాహనాలు వస్తున్నాయి అన్నట్టుగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆడవాళ్ల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది. బంధువులలో ఒకరి వలన కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి. అయితే బాగా కన్నెర్ర చేసి వాళ్లను అణగదొక్కేటువంటి ప్రయత్నము చేసి మీ కోపానికి గురై మళ్ళీ వాళ్ళు పాదాక్రాంతులై మీ దగ్గరికి రావటం అనేది కూడా జరుగుతుంది. ఒక స్నేహితుడి వల్ల గతంలో మోసపోయి ఉండేటువంటిది అది బయటికి వస్తుంది. తద్వారా ఇంకెవరి దగ్గర మోసపోకూడదు అనేటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. భూపరముగా కొన్ని ఉపయోగాలు అనేటువంటివి జరుగుతాయి. కోర్టు పరమైనటువంటి సమస్యలు కానీ పోలీసు డిపార్ట్మెంటులో పనిచేసేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉండబోతున్నది అని తెలియజేస్తూ జయోస్తు. వృశ్చిక రాశి వారికి ఈ 2026 జనవరి మొదటి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది సంవత్సరం పొడవునా అంటే చాలా బాగుంది. యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును మీకు. అయితే మీరు మాట్లాడేటువంటి విధానము కానీ, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, మీరు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తే ఆ అడుగు మీ సొంతం. 10 మెట్లు మీరు పైకెక్కటానికి అవకాశం ఏర్పడుతుంది. అనూహ్యముగా సునాయాసముగా పైకి ఎక్కేటువంటి మార్గము అంటే నా 10 మెట్లు పైకెక్కేటువంటి, 10 మెట్లు ఎక్కడం అంటే ఊరికే మెట్లు ఎక్కడం కాదు, పదింతలు మీ యోగము పెరిగేటువంటి అవకాశము ఉంది. అయితే కన్ను మిన్ను కానకుండా ఏముందిలే అని అనుకుంటే తప్పు, పాతాళలోకానికి పడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ జాగ్రత్త గనక తీసుకొని ఆలోచన చేసి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితముగా శిఖరాన కూర్చునేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. పోలీసు డిపార్ట్మెంటుల్లో పనిచేసేటువంటి ఈ రాశిగల వాళ్లకు తప్పకుండా ప్రమోషన్లు వచ్చి తీరుతాయి, 100కి 100%. అలాగే లాయర్ల వృత్తి చేసేటువంటి వాళ్లకు కూడా మంచి ధనము సంపాదించుకోగలుగుతారు, మంచి క్యాండిడేట్లు దొరుకుతారు. ఒకటి పట్టుకున్న ఈ సంవత్సరము నాకు మంచి ఇది వచ్చింది, న్యాయానికి నేను నిజమైనటువంటి నిర్వచనము చెప్పాను అని సంతోషముతో డబ్బు తీసుకోవడం జరుగుతుంది గాక న్యాయాధిపతులుగా ఉండి. అలాగే గోల్డ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో పనిచేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుంది. సొంతముగా షాపులు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వివాహాలు కావాల్సినటువంటి వాళ్లకు వివాహాలు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా ఉన్నది. అంతేకాకుండా భూమి లోపల ఉండేటువంటి నిధి నిక్షేపాలు అనేటువంటివి కొంత మీరు సాధించుకోగలుగుతారు ప్రయత్నపూర్వకముగా, గట్టి ప్రయత్నము చేస్తే అనేటువంటిది చెప్పగలను. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు.
ధనుస్సు రాశి వారికి ఈ 2026 జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితుల ప్రకారము డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, యోగవంతముగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా సాధించి తీసుకోగలుగుతారు. మీకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పడుతుంది ఈ సంవత్సరము. ఆధ్యాత్మికమైనటువంటి చింతనలతో ఎక్కువగా ఈ సంవత్సరం అంతా పుణ్యక్షేత్రాలు కానీ నదీ దర్శనాలు కానీ చేసుకోవటము జరుగుతుంది. ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ అనుగ్రహముతో మీ జీవితము మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటివి ఈ సంవత్సరము మీరు చూడడానికి ప్రయత్నాలు చేసి వెళ్ళి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా కొన్ని కీలకమైనటువంటి పనులు చిక్కుముడులు విడిపోయి మాకు బాగుంది, యోగదాయకముగా ఉన్నది, మా కుటుంబము ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి రాగలుగుతాము అనేటువంటి నమ్మకము, ఆ దారి మీకు కనపడి తీరుతుంది గాక. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్లకు ఇంట్లో ఎవరి వల్లనైనా పిల్లలకు కానీ ఇంకోరికి కానీ బాగలేనటువంటి వాళ్లకు బాగయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉందురుగాక. అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపుచ్ఛాలు అనేటువంటివి రావటము, తద్వారా ఏదో మాటా మాటా పెరిగి కాస్త మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును. గర్భములో ఉండేటువంటి శిశువుల వలన కొంతమంది కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.